Nammika Ruchi chanalకి స్వాగతం అండి. ఈరోజైతే వడియాలు కూర పాలు పోసి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికైతే వేడి మసాలా ఏం అవసరం ఉండదండి. కూర అయితే సూపర్గా ఉంటుంది. కావాల్సినవి అయితే నేను కప్పు పెసర వడియాలు తీసుకున్నానండి. ఆగండి ఫ్రెండ్స్, మీరు ఎవరిని కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకుండా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. బండి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి, కొద్దిగా వేసుకోవాలండి ఆయిల్. పెసరపప్పు వడియాలు కాబట్టి నూనె ఎక్కువ లాగేస్తాయి. ఒక కప్పు అయితే వడియాలు తీసుకొని ఇలా ఆయిల్ వీట్ అయ్యాక వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్, మీ లైక్ మాకెంతో అమూల్యం. పెసరపప్పు వడియాలు ఇలా ఏగితే సరిపోతాయండి. అవి తీసేసి పక్కకి మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అవుతుండగా ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఒక కప్పు వడియాలకి ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు తీసుకున్నాను నేను. ఉల్లిపాయ ముక్కలు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవైతే ఫ్రై అవ్వడానికి ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి, రుచికి సరిపోతుంది. ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలకి ఒక స్పూన్ సాల్ట్, అందుట్లోనే కొద్దిగా కరివేపాకు వేసుకుని ముక్క మెత్తబడే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక అందులో ఓ స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఓ స్పూన్ కారం వేసుకోవాలి. బాగా కలిపి పెట్టేసుకోవాలి. వడియాలు అయితే ముందే వేయకూడదండి. వాటర్ మనం ఇంట్లో వాటర్ వేసాక పులుసు మరుగుతూ ఉండగా వేసుకోవాలి. పులుసు అంటే చింతపండు పులుసు కాదండి, వడియాలు ఎగిరండి ఇది. చింతపండు పులుసు ఏం అవసరం ఉండదు. పులుసు అంటే వాటర్ పోసాక మరిగేటప్పుడు వడియాలు వేసుకోవాలి. దీనికైతే నేను కప్పున్నర వాటర్ పోసాను. కప్పు వడియాలకి కప్పున్నర వాటర్ పర్ఫెక్ట్ కొలతలతో చెప్పానండి మీకు. ఇలా వేసి మొత్తం అంతా కలిపెట్టుకోవాలండి. కరెక్ట్గా ఇలా కలిపేసేసి సమ్మర్లో ఇటువంటి కూరలే చల్లగా ఉంటాయి కాబట్టి కప్పున్నర అయితే వాటర్ పోసానండి. ఇప్పుడు మరుగుతూ ఉండగా ఇందుట్లో కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర అన్నీ మరుగుతూ ఉండగా మనం వేయించి పక్కన పెట్టుకున్న పెసరపప్పు వడియాలండి ఇవి. అవి వేసుకుని గరిటతో కలపకూడదండి. ఎలా పడితే అలా కలిపేస్తే పేసమైపోతాయి. ఊరికే అలా అలా సదిరేసి గరిటె తీసేయాలండి, గరిటె పెట్టకూడదు. హెల్దీ ఫుడ్ అండి, సూపర్గా ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. సమ్మర్లో ఇటువంటి కూరలు అయితే హెల్త్కి మంచిదండి. ఇదంతా ఎగిరిపోయాక అందుట్లో హాఫ్ కప్పు చిక్కటి పాలు పోసుకోవాలి. ఇవి చిక్కటి పాలండి. ఇవి పోసాక కూడా కలపకూడదు, ఊరికే పక్క పక్క నుంచి అలా లోపలికి వెళ్ళేలా పాలన్నీ లోపల చుట్టూరు లోపలికి వెళ్ళేలా తిప్పాలి. ఎక్కువ గరిటతో కలిపేస్తే వడియాలన్నీ కరిగిపోతాయి. మళ్ళీ కొత్తిమీర వేసుకోవాలండి. మసాలా పొడులు ఏం అవసరం ఉండదు దీనికి, ఘాటుగా లేకుండా ఉంటేనే బాగుంటుంది, కమ్మగా ఉంటుందండి. Thank you so much friends.